కలెక్టర్ ఆఫీస్కి అయితే పోలే.
ఎంత ఉంది నీ అప్పు?
నా అప్పు అంటే ఫస్ట్ లక్ష డెబ్బై వేలు తెస్తే ఆ నుంచి పెరిగింది లక్ష పోయి మూడు లక్షల ఇరవై ఐదు వేలు అయింది. ఇప్పుడు దాని మీద రాసి ఉన్నాయి. ఆ పాస్బుక్ ఉంది నా కాడ.
ఏమంటారు బ్యాంకు వాళ్ళు?
బ్యాంకు వాళ్ళు ఏమంటారు, నువ్వు ఈ మొత్తం కట్టు కాదయ్యా, మరి రెండు లక్షలు మా పంటరి మరి కదవ పైసలు కడుతున్నా వాళ్ళంటారు అంటే ఇవన్నీ మీకు మాకు చెప్పకు, ఆయన చెప్పినాడు మేము చేసి మేము కోటోళ్ళు ఎంత మేమంతా మా డబ్బులు మాకు కట్టినాక చూసుకోలేకపోతే పెరుగుతాయి పెరిగితే భూమి అమ్ముకుంటాం, నువ్వు ఇల్లు అమ్ముకుంటావు, మాకు సంబంధం లేదని వాళ్ళు అంటారు. అంతే, అది సంగతి సార్.
ఇప్పుడు ఏ- ఏం చెప్పాలనుకుంటున్నారు?
సార్
ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళు వాళ్ళు ఏం చెప్పారంటే నీ ఇష్టం, ఎక్కడ పోతే మా పైసలు మాకు కట్టంటారు. నేను
మీ మీరు.
నీ వర్షన్ ఏంటి?
నేను చెప్పుడు నా నా రివర్స్ నాకు రెండు లక్షల రుణమాఫీ అనేది మీరు చేయండి రేవంత్ రెడ్డి గారు, దయచేసి చేయండి, దాన్ని మేము కట్టుబడి ఉంటాం, మళ్ళనైనా మీరు చెప్పినట్టు మేము చేస్తాము. రెండోది రేవంత్ రెడ్డి గారు, మేము ఉన్న పైసలు మీరు ఆ బ్యాంకు చెప్పాలి, అరే ఇటువంటి బాబులు ఎవరైనా సరే నేను కానీ ప్రజలోనే సరే కానీ వీళ్ళు వచ్చినప్పుడు ఆ రెండు లక్షలు కదమై ఉంటే మీరు కట్టుకోరని చెప్పి మా బ్యాంకు ఒకటి ఆదేశం ఇవ్వాలి, ఇస్తే మేము కరెక్ట్ మేము కట్టుకుంటాం, అట్లా ఉంటుంది. అది ఆడికి పోగానే వాళ్ళని కూడా ఈడికి పోయినా మాకు భయం అవుతుంది. ఈ మూడు డెబ్బై వేలు తెస్తే లక్ష, లక్ష పోయి మూడు లక్షల, ఇక రేపు జప్తు చేస్తే ఈ పదవి పోయిన తర్వాత మళ్ళీ మాకు దిక్కోలు. మీరున్నప్పుడే మా కన్న తండ్రి లేక మీరు చేస్తే చాలా సంతోషంగా ఉంది.
రైట్.